Medak జిల్లా వెల్దుర్తి మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మండల వైద్యాధికారి డాక్టర్ సౌజన్య తెలిపారు. స్వచ్ఛతా హీ సేవ వారోత్సవాల సందర్భంగా బుధవారం అన్ని గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించి వారికి ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నామని అన్నారు.
సో బీపీ షుగర్ కూడా ఇంతవరకు లేవు ఎప్పుడు. అయితే స్క్రీనింగ్ కోసమని కొన్ని టెస్టులు చేస్తాము. ఓకే, మీ బ్లడ్ టెస్ట్ కానీ థైరాయిడ్. సౌజన్య, వెల్దుర్తి మెడికల్ ఆఫీసర్ని నేను. స్వచ్ఛత హాయ్ ప్రోగ్రామ్ వారోత్సవాలు జరుగుతున్నాయి జీపీస్లో. సో దాంట్లో భాగంగా ఇవాళ ఎంపీడబ్ల్యూఎస్కి వర్కర్స్కి, జీపీ వర్కర్స్కి హెల్త్ చెకప్ అనేది జరుగుతుంది. సో అది మేము పిహెచ్సిలో ఇవాళ నిర్వహిస్తున్నాము. దాంట్లో భాగంగా స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నాము. బీపీ కానీ షుగర్ టెస్టులు, వాళ్ళకి సిబిపి అవన్నీ టెస్టులు చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఉంటే కనుక వచ్చి ఇక్కడ సర్వీసెస్ అందుకోవాలని మా మనవి. ఇంకా సబ్ సెంటర్స్లో కూడా ఇది జరుగుతుంది. ఇక్కడికి పిహెచ్సికి రానిలేని వాళ్ళు ఎవరి సబ్ సెంటర్స్లో వాళ్ళు అక్కడ కూడా చెక్ చేయించుకోవచ్చు. అక్కడ కూడా మెడిసిన్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ చెప్పి అక్కడ మెడిసిన్ తీసుకోండి.